మురళి ఎవరు?
అది సోషల్ వర్కర్.
మురళి సోషల్ వర్కరా?
జగద్గిరిగుట్ట.
జగద్గిరిగుట్ట social worker Murali. Okay, మరి ఈ బండి ఇప్పుడు ఇట్లా ఎందుకు వచ్చింది?
ఇక్కడ మందిర్ వెనుక ఒక షాప్ ఉంటుంది. మా ఎల్లమ్మండలో 8 షాపులు ఉంటాయి.
ఓకే.
ఇక్కడ 11 ఉంటాయి. ఇది అవి కలెక్ట్ చేసి మేము దేవేందర్ నగర్ పోతాం. అటు నుంచి దేవేందర్ నగర్కి వెళ్ళి అక్కడ కలెక్ట్ చేసుకొని షాపూర్ వెళ్తాం. ఆడ 9 ఉంటాయి. అవి తీసుకొచ్చి దేవేందర్ నగర్లో మధ్యలో చెరువు ఉంది కదా, చెరువు రోడ్డు పక్కకు లోడ్ అవుతుంది వేరే బండి సంచులలో నుంచి.
ఇది రోడ్డు అండి.
మీకు పర్మిషన్ ఉందా ఇది?
ఏమో సార్, అది మా సార్కి తెలుసు, మనకు తెలియదు.
మురళి గారి నెంబర్ ఏంది?
పర్మిషన్ ఉందంట, ఇందాక చెప్తున్నాడు ఈయన.
మురళి గారి నెంబర్ ఇవ్వమ్మా.
ఓ మురళీబాయ్ నంబర్.
అదే ఇది రోడ్డు అని అడగాలి.
ఇది రోడ్డా మీకు?
ఈ షార్ట్ కట్ వస్తుంది సార్.
షార్ట్ కట్ అంటే ఇది రోడ్డు, వెహికల్స్ వెళ్ళే రోడ్డా?
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇట్లా?
మేమా
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
అన్న
వర్కా?
ఎన్ని రోజుల నుంచి ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు?
అదే ఇక్కడ ఉన్నారేమో, చికెన్ వేస్ట్ పట్టుకున్నారు
ఇది నేను 3 రోజుల నుంచి
నెలల నుంచి చేస్తున్నా అన్నావు ఇప్పటిదాకా, ఇప్పుడు 3 రోజుల నుంచి చేస్తున్నా అంటున్నావు.
ఇక్కడ నుంచి వేస్తాం. 15-16 సంవత్సరాలు షాపులు వేయబట్టి మొత్తం షాపులు మేమే వేస్తాం, చికెన్ షాపులు.
శ్మశానంలో ఎన్ని రోజులు వేసినావు?
శ్మశానంలో ఎందుకు వేస్తాం సార్? ఇది తీసుకుపోయి మేము ఆడ లోడ్ చేస్తాం అంటున్నా కదా.
డంపింగ్ చేశాక ఇక్కడ ఇంతకుముందు
శ్మశానంలో ఎందుకు వేస్తాం? మేమే కలెక్ట్ చేసుకుంటాం, ఇంకా మేము ఎందుకు వేస్తాం?
మీరు సిగ్నల్గా రావడమే మీకు తప్పు.
లేదు పోతే అన్నాడు.
మళ్ళా మేము వేస్తామని మళ్ళా మీరు వాయిస్ రేజ్ చేయొద్దండి, వాయిస్ రేజ్ చేయొద్దు.
మేమే కలెక్ట్ చేసుకుంటాం ఉన్నాయన్నీ, మేము పడేస్తాం. ఎందుకు ఎట్లా?
మీరు ఇళ్ళకి రావడమే తప్పు.
అది వేరే విషయం. కానీ మీరు అంటున్నారు ఈడ ఎందుకు వేస్తున్నారంటే అది వేరే మాట.
మీరు వేస్తురో వేయట్లేదు కాదు, ఇందులోకి రావద్దు ఫస్ట్.
మేమే కలెక్ట్ చేసుకుంటాం.
మీరు ఎందుకు వస్తారు చెరువులకి?
ఇట్లా షార్ట్ కట్ వస్తుంది, మనకు
అది షార్ట్ కట్ అంటే రోడ్డు కాదు కదా, ఇది చెరువు కదా.
ఇది రోడ్ కాదు, ఇది రోడే కాదు, అది
తెలియదు కదా, మనకు తెలియదు కదా.
నాకే తెలియదని ఎట్లా వస్తావు నువ్వు?
అది రోడే కాదు. ఎట్లా పోతారు మీరు?
రోడ్డే కాదు, చెరువు. చెరువులకి రావడం తప్పు. ఆడ బౌండరీలు కట్టిర్రు, గేట్ ఉంది, ఆడ బోర్డు ఉంది. వచ్చింది తప్పు. మళ్ళా ఎందుకు వాయిస్ రేజ్ చేస్తారు? ఆగండి.
వాయిస్ బేస్ చేస్తలేను నేను, మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తున్నా.
వాయిస్ రేజ్ చేస్తూ
మేము ఈడ ఎందుకు వేస్తున్నామంటే మేమే కలెక్ట్ చేసుకుంటాం.
ఇంతకుముందు శ్మశానంలో వేసి శ్మశానం నుంచి డంప్ అయ్యేది, దాంట్లో ట్రక్కులకి ఎక్కేది కదా.
ఏ శ్మశానంలో కాదు, ఆడ జిహెచ్ఎంసీ అది కట్టక ముందు ఆడ లోడ్ అయ్యేది జిహెచ్ఎంసీలోనే, ఆ డంపింగ్ ఆడలా.
తర్వాత ఇక్కడ వేసి
ఇప్పుడు ఈడ అవుతుంది.
ఏడా
ఇప్పుడు ఏడా అవుతుంది? ఈడ అంటే
దేవేందర్ నగర్ చెరువు పక్కకి అవుతుంది. ఇప్పుడు కూడా ఉన్నాయి బండ్లు ఆడ.
దేవేందర్ నగర్ చెరువు పక్కకు అవుతుంది. చూడండి, అక్కడ కూడా చెరువు పక్కనే అవుతుందట. చూడండి, దేవేందర్ నగర్ చెరువు పక్కనట.
చెరువులే చేస్తున్నారు.
ఇప్పుడు అవుతుందా అది? ఇయ్యాలనే అవుతుందా?
ఎప్పటి నుంచి చేస్తుర్రు మాకు తెలియదు కదా.
మరి మరి ఎందుకు చేయరు?
మేము వచ్చినప్పుడు చేయట్లేదు.
డైలీ చేస్తాం, ఒక్క రోజు కూడా, ఒక్క రోజు కూడా మిస్ కాదు,
అదే డైలీ చేస్తుర్రు డంపింగ్, డైలీ చేస్తుర్రా?
డైలీ చేస్తున్నా అని డైరెక్ట్ హైదరాబాద్
ఒక్క రోజు.
డైలీ డంపింగ్ డైలీ చేస్తుర్రు అంట,
ముందే ఒప్పుకుంటా.
అదే కన్ఫర్మ్ కన్ఫర్మ్ డైలీ డైలీ చేస్తున్నారు.
అవును సార్, అక్కడ చేస్తారు కదా డైలీ.
డైలీ చేస్తుర్రు.
ఈ బిజినెస్ డైలీదే, ఒక్క రోజు మిస్ అయింది కాదు.
అదే మీ ఇష్టం వచ్చిన డంపింగ్ చేసిపోతున్నారు కాబట్టి డైలీ చేస్తారు మీరు.